మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ పరిశీలనలో పెమ్మసాని ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ వార్డులను పరిశీలించారు. పేషెంట్లతో మాట్లాడారు. హాస్పిటల్ సౌకర్యాలు, వైద్యుల సేవలు తదితరులపై పేషెంట్ల నుండి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. వైద్యాధికారులతో కలిసి సౌకర్యాలు, సమస్యలు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అభివృద్ధి చేయాల్సిన పనులు, సౌకర్యాలు తదితర అంశాలతో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఎయిమ్స్ వంటి కేంద్ర ప్రభుత్వ వైద్యశాలను 150 ఎకరాల్లో మంగళగిరిలో నారా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేయించారు. ఎయిమ్స్ కు కావాల్సిన విద్యుత్ సరఫరా, మంచినీటి సరఫరా గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం అందించలేకపోయిందని తెలిపారు.
భీమవరం నుంచి వచ్చారు. ఓకే,
నేనే ముగ్గురికి చేయించాను సార్ ఆపరేషన్. ఇక్కడే చాలా బాగా జరిగింది. ఒక రూపాయి కూడా డబ్బులు తీసుకోలేదు, ఆరోగ్యంగా వెళ్ళారు ఇంటికి.
చాలా బాగా జరిగింది. ఎక్కడ కరప్షన్ గిరప్షన్ ఏం లేవు కదా?
ఏం లేదు సార్, అసలు ఏ ఇబ్బంది లేదు, చాలా సూపర్.
అంత బాగానే చేస్తున్నారా? Very good, very good. నమస్తే అమ్మ.
We are planning to more pharmacy.
More pharmacy.
Pharmacy.
ఏమ్మా ఎట్లా ఉంది అంతా? బాగా వెయిటింగ్ ఎక్కువ ఉంటుందా? అట్లా ఏమన్నా ఏం లేదా?
ఏం లేదు, బాగానే ఉంది.
అంతా బాగానే ఉందా? అరే ఓకే, అంత ఇబ్బంది ఏం లేదా?
పర్ డే 1500 అవుతాయి సార్ టోకెన్స్.
ఇక్కడ టోకెన్స్ మీరు ఆయుష్మాన్ భారత్ కొత్త కార్డ్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారా? అవసరమైతే
క్రియేట్ అయిపోతాయి సార్, బయట నెట్లో తీసుకు
ఆటోమేటిక్
ఆన్ యావరేజ్ 500 చేస్తున్నాం సార్.
ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతాయి.
500 అయిపోతుంది ఆన్ యావరేజ్. టోటల్ ఫుట్ఫాల్ ఎంత ఉంది మనకి?
టోటల్ అరౌండ్ 3000 వస్తుంది సార్ మనకి.
3000లో 500కే ఉంటుందా?
2000 కొత్తగా క్రియేట్ చేస్తున్నాం సార్ ఎవ్రీడే.
500 లేదండి, ఎవ్రీ డే 500,
కొత్తయా?
సార్.
ఎవ్రీడే కొత్త 500 ఇస్తున్నారు ఆయుష్మాన్ భారత్.
500 ఎబోనే అవుతాయి.
వీళ్ళు ఇంతకుముందు లేవు అసలు ఆయుష్మాన్ భారత్ వీళ్ళు ఎవరికి?
లేవు సార్, అంటే పర్ డే 500 కంపల్సరీ అవుతుంది.
పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఎయిమ్స్ లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఉండాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు 1600 కోట్ల రూపాయలతోటి 180 ఎకరాలలో ప్రపంచంలో అతి తక్కువ ప్లేసుల్లో ఉండేటువంటి సుందరమైన ప్రాంతంలో, చుట్టూ కొండలు, ఆహ్లాదకరం గ్రీనరీ ఉన్నటువంటి ప్రాంతంలో అద్భుతమైన ఎయిమ్స్ ఇన్స్టిట్యూట్ని తీసుకొచ్చారు. గత 5 సంవత్సరాలు మీరు చూస్తే దీనికి కావాల్సిన వాటర్ సప్లై కానీ, పవర్ బ్యాకప్ కానీ, ఒక రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఈ కెపాసిటీ ఎక్స్పాన్షన్ వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా 8 కోట్ల రూపాయలతోటి వాటర్ సప్లై కూడా తయారు చేసాం. అదేవిధంగా storm water drains, additional roads, ఇవి కాకుండా 10 ఎకరాల అడిషనల్ ల్యాండ్ కూడా వీరికి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా పనులన్నీ కరెక్ట్గా అయిపోయినాయి, వాటర్ అంతా బాగా వస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కాకుండా జనరల్గా రివ్యూ చేసింది. అసలు ఇక్కడ వచ్చి పొద్దున్న నుంచి పేషెంట్లతోటి మాట్లాడి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయని చూస్తే ఫస్ట్ ఎయిమ్స్ వారందరికీ కూడా నేను అభినందనలు చెప్పాలి. దాదాపుగా నేను 100-200 మంది పేషెంట్లతో మాట్లాడితే ఒక్కళ్ళో ఇద్దరో కొద్దిగా అక్కడక్కడ డిలే అవుతుందని చెప్పారు తప్పించి దాదాపుగా 95% ఆఫ్ the people చాలా హ్యాపీగా ఉన్నారు. అద్భుతమైన సర్వీసెస్ దొరుకుతున్నాయని, నర్సింగ్ కేర్ కానీ అన్నీ బాగున్నాయని చెప్పారు. ఇక దీంతో పాటు సరే విధంగా హాస్పిటల్ని ఏ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఐసీయూ బెడ్స్ కానీ, అడిషనల్ రెగ్యులర్ బెడ్స్ కానీ, అడిషనల్ స్టాఫ్ కానీ, ఒక 3 డిపార్ట్మెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, నియోనేటాలజీ, అదేవిధంగా హెమటాలజీ, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇంకా లేవు, అవి తీసుకురావాలి. అదేవిధంగా చిన్న చిన్న ఇష్యూస్ కొన్ని ఉన్నాయి ఇక్కడ లోకల్గా ఉండేటువంటి ఇష్యూస్, వీటన్నిటిని గురించి కూడా డిస్కస్ చేసాం. అంటే ఇప్పుడు suppose pharmacy, medicine store shortages లైట్గా ఉన్నాయి, వాటిని అడిషనల్ స్టోర్స్ ఎలా చేయాలి, బయట బస్ షెల్టర్ లేక రేపు ఎండలు వస్తూ ఉన్నాయి, వీళ్ళందరూ నిలబడేటువంటి పరిస్థితి, బస్ షెల్టర్స్ అన్నీ కూడా 2 monthsలో కన్స్ట్రక్ట్ చేస్తానని చెప్పారు వీరు. అదేవిధంగా అడిషనల్ బస్సు షటిల్ సర్వీసెస్ మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు సిఎస్ఆర్ ద్వారా రెండు బస్సెస్ తీసుకున్నారు. అవి కూడా ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన వెంటనే వారు స్టార్ట్ చేయబోతా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. అదేవిధంగా అడిషనల్ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, స్టాఫ్కి, పేదవారికి ఒక సూపర్ స్పెషాలిటీ వచ్చే విధంగా చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే పేషెంట్ వాల్యూమ్ కూడా పెరిగిపోతుంది ఎయిమ్స్లో. పెరిగినప్పుడు ఇది మళ్ళీ ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్ అవ్వకుండా కూడా వీళ్ళని ఒక స్ట్రాటజీగా చేసుకొని మనం ఏ అయితే అడ్వాన్స్డ్ సర్వీసెస్ను మనం ప్రొవైడ్ చేయగలమో వాటిని ఎయిమ్స్గా పెట్టుకొని మిగిలిన చిన్న చిన్న సర్వీసెస్ అన్నీ లోకల్ హాస్పిటల్స్కి వెళ్ళే విధంగా చేయకపోతే ఎయిమ్స్ కూడా ఇంకో జనరల్ హాస్పిటల్ లాగా అయిపోయి వాల్యూమ్ ఓవర్లోడ్ అయిపోయి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. సో వారిని కూడా ఆ విధంగా స్ట్రాటజీ, ఒక కల్చర్ ఏ విధంగా రేషనలైజ్ చేస్తారనే దాని మీద సూపరింటెండెంట్ గారిని కోరాము మేము, డైరెక్టర్ గారు.